తిరుమల శ్రీవారి పరకామణిలో 100 కోట్ల కుంభకోణం వార్తలు మరవకముందే మరో ఘటన చోటు చేసుకుంది. పరకామణిలో బంగారం చోరీ చేస్తుండగా ఓ కాంట్రాక్టు ఉద్యోగి పట్టుబడ్డాడు. కాంట్రాక్టు ఉద్యోగి పెంచలయ్య 100 గ్రాముల బంగారు బిస్కెట్ను కాజేశాడు. గోల్డ్ బిస్కెట్ను కాజేసి వ్యర్థాలను తరలించే ట్రాలీలో తరలిస్తుండగా పెంచలయ్యను టీటీడీ విజిలెన్స్ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నిందితుడిని పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసిన పోలీసులు తదుపరి విచారణ చేపట్టారు. తిరుపతిలోని మారుతీనగర్కి చెందిన Penchalaiah Union Bank of India contract ఉద్యోగిగా పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. గతంలోనూ ఇలాంటి చర్యలకు పాల్పడ్డారా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. పరకామణిలో చోరీ ఘటనపై దర్యాప్తు సాగుతోందని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. 100 గ్రాముల బంగారు బిస్కెట్ను ట్రాలీలో పెట్టి తరలించేందుకు యత్నించగా టీటీడీ విజిలెన్స్ అధికారులు గుర్తించినట్లు వెల్లడించారు. ఘటన జరిగిన గంటలోనే సీసీ కెమెరాల ద్వారా నిందితుడు పెంచలయ్యను పట్టుకున్నామన్నారు. నిరంతరం పరకామణి నిఘా నీడలో ఉంటుందని, ఇకపై అలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
పరకామణిలో ఒక సంఘటన జరిగింది. పెంచలయ్య అనే అతను అబ్రి బోస్, మీకు అందరికీ తెలుసు. బ్యాంక్ కొంతమంది మాకు అవుట్ సోర్స్ చేస్తారు. ఈ కాయిన్స్ సెగ్రిగేషన్ కానీ ఈ కరెన్సీ సెగ్రిగేషన్ సంబంధించి చేస్తుంటారు. దాంట్లో ఒక అతను పెంచలయ్య అనే అతను ఒక 100 గ్రాముల కాయిన్ ట్రాలీని పుష్ చేస్తూ పైన ఆ ట్రాలీలో ఉండే పైన ఉన్న హోల్లో ఉంచి ఇన్సర్ట్ చేయటం జరిగింది. సో ఇనిషియల్గా మనకు బయటకు వచ్చి మన విజిలెన్స్ పగడ్బందీగా పరకామణిని నిరంతరము పర్యవేక్షణిస్తుంటారు. దాంట్లో మనం ట్రాలీ బయటకు వచ్చినప్పుడు ఆబ్వియస్గా దాన్ని రెండు రకాలుగా దాన్ని చెక్ చేస్తాము. ప్లస్ కంప్లీట్గా టాపల్ చేసి చూస్తాం ఏమైనా ఉన్నాయా అని. అప్పుడు వంచినప్పుడు దాంట్లో నుంచి 100 గ్రాముల కాయిన్ బయటపడింది. సో 100 గ్రాముల కాయిన్ బయటపడినప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ వెతికాము, ఎవరో దాన్ని అక్కడ దాకా తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారని. అప్పుడు మనకి అతను సీసీటీవీ ఫుటేజ్లో పర్ఫెక్ట్గా వచ్చింది, అతను పుష్ చేస్తూ పైన డ్రాప్ చేసినట్టు. సో పూర్తి స్థాయిలో విత్ ఇన్ అవర్లోనే మేము అన్నీ కూడా డిటెక్ట్ చేసి వ్యక్తిని అదేవిధంగా ఇదిని పోలీసులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి కేసు కట్టించడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుంది. ఇంకా పూర్తి స్థాయిలో మళ్ళీ ఒకసారి సెక్యూరిటీ రివ్యూ కూడా చేశాము. ఏ రకమైన ఇబ్బంది లేదు, ఫుల్ టైట్ ఉంది. ఎస్ఓపీస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆఫీసర్స్ అందరూ కూడా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నారు.